రోజు మనం ఫహాద్ ఫాజిల్ ఈయన గురించి, ఈయన నటన గురించి, అతని వృత్తిలో, అతని జీవితంలో మైలురాళ్లు మరియు మ్యాక్బెత్ నాటకంతో ఉన్నటువంటి సంబంధం ఉన్నటువంటి ఒక సినిమా వచ్చింది. అదే జోజి సినిమా. అది ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్లో ఉంది. కావలసిన వాళ్ళు ఒకసారి తప్పనిసరిగా చూడమని నేను కోరుతా ఉన్నాను. అయితే జోజి అన్న సినిమా మ్యాక్బెత్ స్ఫూర్తితో తీసిన ఫహాద్ ఫాజిల్ యొక్క ఒక మాస్టర్ పీస్ అని చెప్పవచ్చు. ఒక కుటుంబం, ఒక రహస్యం, ఒక ద్రోహం మరియు ఒక మనిషి యొక్క అంతర్గత యుద్ధాన్ని ఇది సూచిస్తుంది. కేవలం ఒక సినిమా కథ కాదు, ఇది షేక్స్పియర్ యొక్క మ్యాక్బెత్ యొక్క ఆధునిక మలయాళ అవతారమే జోజి. రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన ఈ ఫ్యామిలీ క్రైమ్ డ్రామా ప్రేక్షకులను, విమర్శలను సమానంగా ఆకట్టుకుంది. దీనికి కారణం ఏమిటి? సమాధానం ఒక్కటే, ఇది ఫహాద్ ఫాజిల్ యొక్క అద్భుతమైనటువంటి నటన. జోజి సినిమాలో ఫహద్ ఫాజిల్ పోషించిన ఒక పాత్ర ఒక అసహాయ కుమారుడు, ఒక నిస్సహాయ భార్యాభర్త, కానీ లోపల ఒక చీకటి ఆకాంక్షలతో నిండిన ఒక మనిషి జీవితం. అతని నటనలో ప్రతి చూపు, ప్రతి నిశ్శబ్దం, ప్రతి చిరునవ్వు ఒక కథను చెబుతుంది. ఇది కేవలం నటన కాదు, ఇది ఒక ఆర్ట్. మ్యాక్బెత్లో ఒక సైనికుడు రాజ్యాన్ని సంపాదించడానికి, సాధించడానికి ద్రోహం చేస్తాడు. జోజీలో ఒక కుటుంబ సభ్యుడు తన తండ్రి ఆస్తిని సాధించడానికి అన్ని సంబంధాలను త్యాగం చేస్తాడు. రెండింటిలోనూ ఒక ఆకాంక్ష, గుప్త చర్య మరియు అంతర్గత విఘ్నం ప్రధాన థీములుగా ఉన్నాయి. డైరెక్టర్ దిలీష్ దిలీష్ పత్తన్ ఈ క్లాసిక్ నాటకాన్ని ఒక కేరళ కుటుంబం నేపథ్యంలో అద్భుతంగా అనువదించాడు. ఫహీద్ ఫహాద్ ఫాజిల్ పేరు వినగానే మన గుర్తుకు వచ్చేది ఆధునిక మలయాళ సినిమాలో ఒక విప్లవం. రెండు వేల పదకొండులో మామాంకంతో తెరకె తెరకెక్కిన అతను నేడు మలయాళ సినిమా యొక్క అత్యంత విశ్వసనీయమైనటువంటి నటుడు. తొండి మొతలం ద దృక్సాక్షియంలో అతని సహజ నటన, Kumbalgiri Nights లో అతని సంవేదన, మాలిక్ లో అతని శక్తి, నయాట్టులోని అతని సంక్లిష్టత మరియు జోజీలోని అతని చీకటి జీవితం, ఇవన్నీ ఫహద్ ఫాజిల్ యొక్క నటనా విజయాల శిఖరాలు. జోజీ కేవలం ఒక సినిమా కాదు, ఇది ఒక సాంస్కృతిక దస్తావేజు. ఇంటర్నెట్లో వైరల్ అయినటువంటి ఈ సినిమా అమెజాన్ ప్రైమ్ వీడియోలో భారీ వీక్షణలు సాధించింది. ఫహాద్ ఫాజిల్కు అనేక అవార్డులు, అభినందనలు మరియు అంతర్జాతీయ గుర్తు గుర్తింపు కూడా తీసుకువచ్చింది. ఫహాద్ ఫాజిల్ ఎందుకు ప్రత్యేకం? ఎందుకంటే అతను ఒక స్టార్డమ్ కాదు, ఒక సబ్స్టాన్స్ నమ్ముతాడు. అతని ప్రతి పాత్ర ఒక ప్రయోగం, ఒక సవాలు, ఒక అవకాశం. అతను సెలబ్రిటీ కాదు సెలబ్రిటీ కాదు అతను ఒక నటుడు మాత్రమే. మీకు జోజి చూసారా? మీరు ఫహాద్ ఫాజిల్ యొక్క ఏ పాత్ర అంటే ఇష్టం? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ సినిమా గురించి మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి, చూడాలి. జోజి ఒక మనిషి యొక్క పతనం, ఒక కుటుంబం యొక్క విధ్వంసం, ఒక నటుడి యొక్క విజయం. ఈ వీడియో మీకు నచ్చినైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.